మనకి ఈ శ్వాస మీద ధ్యాసను పరిచయం చేసినటువంటి మన అమ్మ బాలా మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, నేను అమ్మ దగ్గరికి మన మెడిటేషన్లోకి వచ్చి నేను సంవత్సరం 6 నెలలు అవుతుందమ్మా. ఈ సంవత్సరం 6 నెలల్లో నేను సాంగత్యం బాగా చూస్తున్నాను, అలాగే పుస్తకాలు బాగా చదవడం, మెడిటేషన్ చేయడం, అన్ని రకాలుగా అన్ని కోణాల్లో నుంచి నేను పరిశోధన చేసుకుంటూ దీని మీద మెడిటేషన్ ఒక రకమైన మెడిటేషన్ ఒక కోణంలో నేను రాశాను అనమాట. నేను రాసుకున్నాను. అది ఈరోజు ప్రయోగిద్దామని మన ఐడియా మీద రాసుకొని వచ్చాను అనమాట. ఇప్పుడు అయితే ఏంటంటే, ఇప్పుడు ప్రతి మనిషికి కూడా ధనం మూలం ఇదం జగత్ ఏటమ్మా. ఈ ధనానికి ఎన్నో అబద్ధాలు ఆడేస్తాడు మానవుడు, ఎన్నెన్నో ఘోరాలు చేసేస్తాడు. ప్రతిదానికి ధనమే మూలం. తప్పు చేయడానికి, మంచి చేయడానికి మన ఆత్మజ్ఞానం ద్వారానే మనం యూనివర్స్ నుంచి రప్పించుకోవచ్చు. అలాంటి కోణం అనమాట ఇప్పుడు ఈ కోణం ఏటమ్మా. ఇది ఎలాగంటే మనం చేసే దాన్ని బట్టే మనలో ఉండే శక్తులు ఏటి ఉన్నాయి, మనలో ఏ ఏ శక్తులు అంతరిస్తున్నాయి, మనం నిజంగా మనిషివా కాకపోతే భగవంతుడివా ఏటమ్మా అగమ్మా అని కోణం మీద మనం ఒకటి రాసామన్నమాట. అది ఏంటంటే సంపద సమృద్ధి మెడిటేషన్ అనమాట. ఇక మైండ్లోని మన అంతరాత్మలోనే మనం పిరమిడ్ కట్టుకుంటాం. మన అంతరాత్మలోని ముందర ఫస్ట్ ప్రపోజ్ నీ అంతరాత్మలో పిరమిడ్ ఎప్పుడైతే నిర్మించుకున్నావో నీలో పిరమిడ్ ఉన్నట్టు ఇంకా ఏటమ్మా. అలాగే ఇందులోని ధనాన్ని ఏ విధంగా రావాలా, ఆకర్షించాలా, ఏ పెద్ద మనుషులు కట్టుకుంటే మనకు ధనం మన సంపద వస్తుంది అనేది ఇందులో నేను చెప్తాను. మీరు కళ్ళు మూసుకొని ఏటమ్మా మామూలు నేను చెప్పింది అలాగ ఆలకిస్తూ ఉండండి. ఇది ఒక యోగం అనమాట. ఏటమ్మా యోగం చేయడం వల్ల మనకి 40 రోజులు చేస్తే ఖచ్చితంగా కూడా జరిగి తీరుతుంది అనమాట. ఇది ఎలాంటిదంటుండో, యూనివర్స్ ఎవరిని మోసం చేసేది కాదు. యూనివర్స్ నుంచి మనం రప్పించుకుంటాం. మనకు వచ్చిన 100 రూపాయలు వచ్చిందనుకో, 100 రూపాయలు 10 రూపాయలు ఖర్చు పెట్టాలి ప్రేమతత్వంతో. గురువులకి ఇవ్వాలి, అనాథ పిల్లలకి ఇవ్వాలి, పక్షులకి పెట్టాలి, మొక్కలకు పెట్టాలి, ఇలాంటివన్నీ పెట్టాలన్నమాట. ఏంటమ్మా అలా చేస్తే మాత్రం వర్కౌట్ అవుతుంది అనమాట. చెప్తాను, ముందర కళ్ళు మూసుకోండి అమ్మా. అమ్మ కళ్ళజోడు తీసి అమ్మా, మీరు అలాగ ఆలకించండి అంతే. ఏంటమ్మా దామా కూర్చో, ఎలాగొచ్చి శ్వాసాల మీద ధ్యాస. మీ బాహ్యంలో ఉన్నటువంటి ఆ గాలి ముక్కు ద్వారా బయటకు వస్తుంది, లోనికి వెళ్తుంది. మీ శ్వాస ద్వారా మీ ముక్కులోనికి వెళ్తుంది. ఆ శ్వాసని గమనించడమే ధ్యానం. మానవుణ్ణి మాధవుడుగా చేసేది ఈ జ్ఞానం. మానవుణ్ణి మహనీయుడిగా చేసేది ఈ జ్ఞానం. మనల్ని సంపన్నులుగా చేసేది ఈ జ్ఞానం. ఇప్పుడు మన వాస్తవిక రూపాన్ని ఇప్పుడు మనం చూద్దాం. మనమందరం కాంతి పుంజాలం. మనమందరం కాంతి పుంజాలం. మనం అనంత శక్తితో ఉన్నాం. మూలాధార చక్ర స్థితిలో ఉన్నటువంటి మనము ఇప్పుడు ఆనాహ స్థితికి చేరుకున్నాం. నేను పంచభూతాలతో పరిభూతకమైన ఈ పాంచభౌతిక శరీరాన్ని మాత్రమే కాదు, నేను పాంచభూతాలతో పరిపూర్ణతమైన ఈ పాంచభౌతిక శరీరాన్ని మాత్రమే కాదు, నేను ఈ శరీరము కన్నా అత్యున్నతమైన వాడిని. నేను ఈ శరీరము కంటే అత్యున్నతమైన వాడిని. అలా మీరు దానిని శరీరం కంటే అత్యున్నతమైన దానిని అనుకోని మీరు మనసులో అనుకోండి అంతే. I am not only this physical body embodiments. I am greater than this physical body embodiments. నేను పరి పరి విధాలుగా పరిభ్రమించేటువంటి మనస్సును మాత్రమే కాదు, నేను పరిపరి విధాలుగా పరిభ్రమించేటువంటి ఈ మనస్సును మాత్రమే కాదు, ఈ మనస్సు కన్నా అత్యున్నతమైన వాడిని, ఈ మనస్సు కన్నా అత్యున్నతమైన దానిని అనుకోండి, మీరు అనుకోండి. I am not only this monkey mind. I am greater than this monkey mind. నేను మంచి చెడుల విచక్షణతో నిర్ణయాలు తీసుకునే బుద్ధిని మాత్రమే కాదు, నేను మంచి చెడుల విచక్షణతో నిర్ణయాలు తీసుకునే బుద్ధిని మాత్రమే కాదు, నేను ఈ బుద్ధి కంటా అత్యున్నతమైన వాడిని. I am not only this intelligence, I am greater than this intelligence. I am greater than this intelligence. Who am I? మనం ఎవరమే? I am soul. నేను ఆత్మనే. I am spirit. నేను ఎప్పుడు స్పిరిట్లో ఉంటాను. I am consciousness. నేను ఎప్పుడు కాన్షియస్నెస్లో ఉంటాను. I am energy. నేను ఎప్పుడు ఎనర్జీతోటే ఉంటాను. I am knowledge. నేను ఎప్పుడు కూడా నాలెడ్జ్ తోటే ఉంటాను. I am wisdom. నేను విజ్డమ్లోనే ఉంటాను. I am awareness. నేను ఎప్పుడు అవేర్నెస్గా ఉంటాను. I am love. నేను ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటాను. I am compassion. నేను కంపాషన్గా ఉంటాను. I am God's. I am God's. I am God's. నేను దైవాన్ని, శక్తిని నేను, చైతన్యాన్ని నేను, అపరిమితిని నేను, ఆలోచనను నేను, ప్రేమను నేను, జ్ఞానాన్ని నేను, ప్రజ్ఞను నేను, ద్రష్టను నేను, సృష్టిని నేను, సృష్టికర్తను నేను, సాక్షాత్తు ఆ దైవాన్నే నేను, సాక్షాత్తు ఆ దైవాన్నే నేను స్వయంభూగానే ఆవిర్భవించాను, శాశ్వతుడుగానే కొనసాగుతున్నాను, అనంతుడుగానే విరాజల్లుతున్నాను. సృష్టించడం నా సహజ తత్వం, సృష్టించడం నా సహజ తత్వం. నేను నా సహజ తత్వముతో ఇప్పుడు ఇక్కడ ఈ క్షణములో సమృద్ధి సంపదను సృష్టించబోతున్నాను. అబండెన్స్ సమృద్ధి సంపదను సృష్టించబోతున్నాను. నేను సంపన్నుడుగా విరాజిల్లుచున్నాను. నేను ఐశ్వర్యవంతుడుగా విరాజిల్లుచున్నాను.
అది మన అందరి చైతన్యం కూడా అమ్మా మన నాలుగో చక్రం దగ్గరికి, మన సృష్టించే ఆనాహత చక్రం దగ్గరికి వచ్చి ఉన్నది. ఇప్పుడు సృష్టించే క్రమాన్ని మనం పదును పెట్టుకుందాం మిత్రులారా. ఇప్పుడు హాయిగా మనము ఆనాహత స్థితిలో ఉన్నాం, ఆత్మస్థితిలో ఉన్నాం అన్నమాట. ఆత్మస్థితిలో ఉన్నటువంటి శక్తివంతమైన మన కరుణామయి పిరమిడ్లో మనం ఉన్నాం అన్నమాట. విశ్వమయ ప్రాణశక్తి, కాస్మిక్ ఎనర్జీ, విశ్వాన్ని మొత్తాన్ని నడిపించేటువంటి కాస్మిక్ ఎనర్జీ ఈ జ్ఞాన స్థితిలో, ఆనాహత స్థితిలో, ఆత్మస్థితిలో విరాజిల్లుతున్న మన శిరస్సు మధ్య భాగంలో బ్రహ్మరంధ్రము గుండా కాస్మిక్ ఎనర్జీ మన శరీరములోకి ధారాళముగా ప్రవహిస్తుందమ్మా. దీనిని మీరు అంతర్నేత్రంతో దర్శించండి. అంటే కళ్ళు మూసుకొని మీలో పడినట్టుగా ఊహించుకోండి అమ్మా. తెల్లటి రంగులో వస్తుందన్నమాట. దీనిని మీ అంతర్నేత్రంలో గమనించండి. Masters, my dear gods, cosmic energy is flowing through you. Cosmic energy మీకు బ్రహ్మరంధ్రం గుండా మీ లోపలికి ప్రవేశిస్తుంది. మీ శరీరములోకి విశ్వమయ ప్రాణశక్తి అనంతముగా అనంతముగా ప్రవహిస్తుంది. ఈ శక్తి ప్రవాహాన్ని అనుభూతి చెందండి. తెల్లటి కాంతి రూపంలో మీ బ్రహ్మరంధ్రము గుండా మీ శరీరం మొత్తాన్ని, శరీరంలోని కణకణాలలోనికి, 76,000 నాడులలోనికి, 1,44,000 సూక్ష్మ నాళికల్లోనికి, 2,14,000 అతి సూక్ష్మ నాళికలలోనికి ప్రవేశించి మీ బ్లాక్స్, మీ అడ్డుగోడలన్నింటినీ తీసివేసి మీ శరీరాన్ని మొత్తాన్ని పరిశుద్ధముగా శక్తివంతముగా మారుస్తున్నటువంటి విశ్వమయ ప్రాణశక్తి కాస్మిక్ ఎనర్జీ యొక్క ప్రవాహాన్ని మీ శరీర అంతర్భాగంతో దీక్షించండి. అంటే మీ అంతర్నేత్రంతో చూసుకోండి అమ్మా, మీ మొత్తం మీ నాడుల్లోకి అది వెళ్తున్నట్టుగా కాస్మిక్ ఎనర్జీ తెల్లని ఆ ఎడం భాగ కుర్చీలోకి ఒక అసామిని పిలుస్తున్నాం. అతను పుట్టికతోటే ధనవంతుడు కాదు, ఆయన మనలాగే ఆత్మజ్ఞానం చేసుకుంటూ ఆత్మజాలం చేసుకుంటూ మహావిష్ణువుని సైతం ఆయన దగ్గర వరము పొంది ఆయన ధనాన్ని అన్ని విధాలుగా ఉండేలాగా తెచ్చుకున్న ఆయన్ని ఇప్పుడు మనం పరిచయం చేస్తున్నాం. ఆయన తెల్ల పంచి కట్టుకొని ఉంటాడు, ఆయన పొట్టిగా ఉంటారు, ఆయన లావుగా ఉంటారు. ఆయన ఎవరో కాదమ్మా, మన కుబేర స్వామిని ఆహ్వానిద్దాం. మన ఎడమ భాగంని కుబేర స్వామి, కుడి భాగంన లక్ష్మీదేవి, ఇద్దరు మాతలు వచ్చి కూర్చున్నారు. మనకి యూనివర్స్ నుంచి డబ్బు వాళ్ళిద్దరే ఇస్తారు, వాళ్ళిద్దరే సంతకం పెడితేనే వస్తుంది అనమాట యూనివర్స్ నుంచి మనకు డబ్బు. వాళ్ళే కాదు ఇంకొక ఇద్దరు ఉన్నారు. మన ఎదర భాగంలోని ఒక మాస్టర్కి రమ్మందాం. ఆ మాస్టరు 35,000 సంవత్సరాల నుండి 63 తలాలకు, 63 కాదు లక్ష తలాలకైనా ఎంత ధనమైనా ఎంత సంపద అయినా ఇవ్వగలిగే మహోన్నతమైన న్యాయమ్మ. ఆయన్ని మనం పిలుద్దాం. ఆయన ఎలాగుంటాడంటే ఆయన కళ్ళు ఎర్రని చింతనొప్పులాగా ఉంటాయి. ఆయన చుట్టూ ఎర్రటి రంగు అనమాట ఆయన జుట్టు. ఆయన వంకాయ రంగు బట్టలు వేసుకొని వస్తారు. ఆయన్ని కూడా ఇప్పుడు పిలుద్దాం. ఆయన ఎవరనుకుంటాం? మాస్టర్ షేట్ జర్మన్ మాస్టర్ గారు అనమాట. ఆయన్ని కూడా మాస్టర్ సేట్ జర్మనిస్ట్ మాస్టర్ గారిని మనము ఆహ్వానిస్తున్నాం. ఆయన వచ్చి కూర్చున్నారమ్మా. ఇప్పుడు మన వెనక భాగమున ఒక ఆయన్ని ఆహ్వానిద్దాం. ఈ వెనక భాగమున మన భూమిపై మాస్టర్ తన శరీరాన్ని వీడి భూమిపై 13 సార్లు సూక్ష్మ శరీరముతో వచ్చి నేను ఉన్నాను, నేను నడిపిస్తాను అని గురువుగా ఎన్ని తొట్టి కొట్టి చెప్పినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి మాస్టర్ రామ్తా గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. మీరు ఇప్పుడు మననం చేసుకోండి అమ్మా. ఏమని? ఈ కుడి పక్క చూసుకొని లక్ష్మీదేవి చైతన్యముతో నా చైతన్యం అనుసంధానమైనది అనుకోండి. లోపల లోపల ఈ ఎడమ పక్క చూసుకొని కుబేరస్వామి చైతన్యంతో నా చైతన్యం అనుసంధానమైనది. ఎలా కూర్చోండి అమ్మా.
మన ఎదరగా చూసుకొని సేట్ జర్మన్ మాస్టర్ గారి చైతన్యంతో నా చైతన్యం అనుసంధానింపబడినది. మాస్టర్ రామ్తా గారి చైతన్యంతో నా చైతన్యం అనుసంధానింపబడినది. ఇప్పుడు వస్తుంది, ఎందుకంటే యూనివర్స్ నుంచి వచ్చేది అనమాట. పెట్టు రాసుకోండి. ఎవరు చూడరా, ఎవరు అందరూ రాసుకోండి. మాకు వాళ్ళు రాసుకోవడం రాలేదనుకో, అంతా అని వేసుకోండి, ఇన్ని కోట్లు అని వేసుకోండి. అమ్మ రాయడం రాలేనట్టు నసల మీద మాత్రం మీ చెయ్య చూపుడు వేలు ఉండాలన్నమాట. రాయడం వచ్చిన వాళ్ళు రాసుకోండి, ఇన్ని కోట్లు కావాలా, నాకు ఇన్ని లక్షలు కావాలా, ఏది కావాలంటే అదే మీరు రాసుకోండి. మీకు కోటి రూపాయలు కావాలనుకో 2 కోట్లు రాసుకోండి. 2 కోట్లు కావాలంటే 5 కోట్లు రాసుకోండి. మీరు ఎంత ధనం రాసుకున్నా, ఒక్క రూపాయి రాసుకున్నా వాళ్ళే రిలీజ్ చేయాలా. కోటి రూపాయలు రాసుకున్నా ఇప్పుడు ఈ నలుగురే రిలీజ్ చేయాలా. ఈ నలుగురు మాస్టర్లే. మీరు ఆల్రెడీగా సంతకం మీరు రాసేస్తే మీరు ఎంత రాసేసుకుంటే అది చూసేసి వెళ్ళిపోతారండి టికెట్ వేసి. రైట్, రాసుకున్నారు కదా. ఇప్పుడు మామ చేతులు వేసుకుని ఉండాలన్నమాట. ఎప్పుడైతే మనం ఇవ్వడం నేర్చుకున్నామో అప్పుడు మనకి వస్తుంది అనమాట. యూనివర్స్ మనకి పంపిస్తుంది. మనం విత్తనాలు వేస్తాం, విత్తనాలు ఎన్ని వేస్తాం? కేజీ విత్తనాలు వేస్తాం. కేజీ విత్తనాలు వేస్తే 100కి 50 కేజీలు మనకి వస్తుంది. ఎందుకు వస్తుంది? మన 50 కేజీ వేయడం వల్ల కదా వస్తుంది భూమి నుండి. అలాగే మనం ముందర మనం ఎంత అయితే ఇవ్వడం నేర్చుకున్నామో మనకి అంత యూనివర్స్ మనకి ఇస్తుంది అనమాట అమ్మ. ఏంటి ఇప్పుడు మీ నుదుటి మేన ఇప్పుడు డబ్బులు రాసేసుకోండి కదా, మీ నుదుటి మీద చూసుకొని ఊహించుకొని ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇల్లు కట్టుకోండి, వ్యాపారం చేసుకుందాం అనుకుని వ్యాపారం చేసుకోండి, భూములు కొందాం అనుకున్న వాళ్ళు భూములు కొనుక్కోండి. భూములు కూడా మీ నుదుటి మీద చూసుకోండి. భూమిని కంపెనీ కట్టుకోవాలనుకున్నారు కంపెనీ కట్టండి, మీ ఇష్టం, మీది ఏది అడిగితే అదే. ఇప్పుడు మీరు ఇప్పుడు దేవతలు, దైవి, మనం అందరం ఇప్పుడు దైవంలో దైవతలు అనమాట. ఏంటమ్మా మన కాడ అన్ని శక్తులు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఊహించుకోండి. కానీ ప్రతి ఇల్లు కట్టిన వాళ్ళు ఇంటి మీద పిరమిడ్ ఉండాలా, వ్యాపారం చేస్తే వ్యాపార స్థానంలో పిరమిడ్ ఉండాలా, భూములు కానీ కొంటే భూమిలోని కూడా పిరమిడ్ ఉండాలా, కంపెనీ కొడితే కంపెనీలోని కూడా పిరమిడ్ ఉండాలా. ఈ పిరమిడ్ అనేది మాత్రం కంపల్సరిగా మీరు ఉండాలా. ఇది మీరు ఇప్పుడు 10 నిమిషాలు అలాగా మీ అంతర్నేత్రంతో మీ నుదుటిగా చేసుకొని మీరు అనుభూతి చెందండి.
అయిపోయిందమ్మా. ఇప్పుడు మీ రెండు చేతులు విప్పి మీ ఆత్మభాగం మీద మీ గుండెల మీద చేసుకొని, ఏంటి మీ అంతరాత్మ మీద చేసుకొని, నా అంతరాత్మ బయటకు అనండి. ఇదంతా ధనం కాదు, గుణమే గొప్ప అనుకున్నాను. గుణంతో నేను ఇప్పుడు మనకి ధనం కంటే గుణమే గొప్ప కదమ్మా. ధనం ఎంత ఉంటే గుణం బాగాలేకపోతే ఎందుకు? ఎన్ని కోట్లు ఉన్నా సుఖం లేదు కదా, ఏంటమ్మా? అందువల్ల ఈ రైలు అంటే అమ్మా, ఈ మెడిటేషను నేను ఒక ఆడ చూశానమ్మా. చూసింది నేను రాసుకున్నాను. తెలిసిందిలే తెలిసిందిలే పరమాత్మ నీ మహిమ తెలిసిందిలే. అలనాడు నా మదిలో లేకుంటివి, ఇలనాడు నా మదిలో నిలుచుంటివి. అలనాడు నా మదిలో లేకుంటివి, ఇలనాడు నా మదిలో నిలుచుంటివి. అలలెందుకు ఇక ఇలలెందుకు, అలలెందుకు ఇక ఇలలెందుకు, నా మనసు నీదేనని అర్పించుకో, మరి అర్పించుకో. తెలిసిందిలే తెలిసిందిలే పరమాత్మ నీ మహిమ తెలిసిందిలే. నా ఆత్మలో నీవు దాగుంటివా, ముక్తికి ఈ మార్గం చూపిస్తివా. నా ఆత్మలో నీవు దాగుంటివా, ముక్తికి ఈ మార్గం చూపిస్తివా.